నూనె, పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే దంచేసామండి. బాగా వేయించుకుందాం. కాసేపు మూత వేసుకుందాం. బాగా వేయించుకుందాము. ఉల్లిపాయ పేస్ట్ అయితే వేగిపోయిందండి. ఇందులో నేను ఇప్పుడు ఆయిల్ వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను, ఉల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. ఇప్పుడు చేపలు వేసుకుందాం. ఇవండి చేప ముక్కలు. నేను ఉప్పు, కారం, పసుపు, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసి కలిపి పెట్టుకున్నానండి. వీటిని వేసేసుకుందాం. మాకు ఈరోజు చాలా వర్షంగా ఉందండి ఇక్కడ. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందామండి. అది మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇందులో చింతకాయ పులుసు వేసుకుందామండి. చింతపండు గుజ్జు.
చూసారా, పులుసు అయితే వేసేసుకున్నామండి. ఐదు నిమిషాలు బాగా మరిగిన తర్వాత అన్నీ సరిపోయలేదు చూసుకుంటే చేపల పులుసు అయితే రెడీ అయిపోద్దండి. మూత పెట్టుకుందాం. ఒకసారి ఈ మూత తీసి చూద్దామండి పులుసు ఎలా మరిగిందో. వావ్, చూసారా ఎలా మరుగుతుందో. వావ్, నాకు నోరు అయితే ఊరిపోతుందండి. ఇక్కడ మాకు ఇక్కడ వర్షం పడుతుందండి, పైన షట్టర్ కూడా ఏం లేదు. ఒకసారి ఉప్పు ఇవన్నీ సరిపోయలేదు చూసుకుందాం. చూసారా వర్షం? అన్నీ సరిపోయాయండి. ఇంకా వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకుని చేప ముక్క పెట్టుకుని తింటే సూపర్ ఉంటుందండి. పులుసు అయితే మరిగిపోయినట్టే అండి. సరే దింపేసుకుందాం. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye. ఒకసారి టేస్ట్ కూడా చూ చూపిస్తానండి. చూసారా, వేడి వేడి అన్నం, పైన వర్షం, సూపర్గా ఉందండి. వా, చాలా టేస్టీగా ఉందండి. చేప ముక్క చూసారా ఎలా ఉడికిందో.